హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజు కర్రీ అయితే వంకాయ మసాలా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా వేడి వేడి అన్నంలో అలా పెట్టుకు తింటే నోట్లో అలా కరిగిపోతుందండి. వంకాయ ఏ విధంగా వండినా బాగుంటుంది కదా. ఇంకా ఇప్పుడైతే వంకాయ మా పిల్లలు అయితే తింటున్నారు, చాలా బాగుందని అయితే చెప్తున్నారండి. ఇంకా ప్రాసెస్ అయితే చూసేయండి. నేను ముందుగా పావు వంకాయలను అయితే తీసుకున్నానండి. ఇంకా ఇవైతే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసి మిక్సీ జార్లో వేసానండి. అలాగే చిన్న అల్లం ముక్క వేసాను. అలాగే 2 టమాటోస్ వేసానండి. ఇంకా అలాగే ఒక 4-5 జీడిపప్పు వేసానండి. అలాగే కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు అన్నమాట. ఇవన్నీ వేసుకుని చక్కగా పేస్ట్ అయితే చేసుకోవాలండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. చూసేయండి. ఇప్పుడైతే మనం మెత్తని పేస్ట్ లాగా అయితే రెడీ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోనే ఒక 2 స్పూన్స్ దాకా కారం అయితే వేసి మరొకసారి అయితే మిక్సీ పట్టుకున్నానండి. ఇంకా ఇలా రెడీ అయింది. ఇప్పుడైతే వంకాయలను అయితే కట్ చేసుకుందాము. చూడండి, వంకాయలను అయితే ఉప్పు వేసిన వాటర్లో ఇలా అయితే కట్ చేసుకున్నానండి స్లైసెస్గా. నేను కాడలు అంత బాగాలేదు, అందుకనే కాడలు కట్ చేసేసానండి. ఇంకా ఇలా అయితే చేసుకుందాము. ఇప్పుడైతే మనం ముందుగా రెడీ చేసుకున్న పేస్ట్ని అయితే ఈ వంకాయలకి మంచిగా పట్టించుకుందాము. ఇలా పట్టించుకుని అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసానండి. అలాగే 2 పచ్చిమిర్చి వేసాను. అలాగే కొన్ని మిరియాలు అయితే వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. లవంగాలు ఇవైతే లేవు, వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుందండి. ఇంకా ఇవన్నీ వేసి ఒకసారి కలిపేసుకుని ఇంకా ఫైనల్గా ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న వంకాయలను అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఒకదాని తర్వాత ఒకటైతే వంకాయలను అయితే ఈ ఆయిల్లో వేసేస్తున్నానండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ టైం కూడా తీసుకోదు, ఫాస్ట్గానే కుక్ అవుతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నచ్చితే కనుక ట్రై చేయండి. ఎలా మీరు కూడా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి. నా కుకింగ్ స్టైల్ బాగుందా లేదనేది కొంచెం కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు, మీ అందరికీ thank you so much అండి. చూసారు కదా, వంకాయలు అయితే ఫ్రై అయినాయి. ఇక్కడ చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి. కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా చక్కగా ఉడికిపోయినాయండి, నోట్లో అలా కరిగిపోయింది అనమాట వంకాయ. చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మా పిల్లలైతే పెట్టించానండి, వాళ్ళైతే తింటున్నారు, చాలా బాగుంది అని చెప్పేసి అయితే వాళ్ళు తింటున్నారండి. ఇదన్నమాట వీడియో. మీరు కూడా ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు, ఎప్పుడు ఒకేలా కాకుండా. ఇంకా ఇలా వంకాయని ఏ విధంగా వండినా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ట్రై చేయండి వంకాయ మసాలా కర్రీ. నచ్చితే లైక్ చేయండి. Thank you all.